హిట్ టీవీ చూస్తోళ్ళందరూ ఎట్లున్నారు? నేనైతే మంచిగున్నా. మీరు కూడా జబర్దస్తుగా ఉండాలని అనుకుంటున్నా. ఉంటారు కూడా. ఇక మళ్ళీ గియాల కూడా మంచి ముచ్చటతోటి మీ తానికి వచ్చిన మంచి ముచ్చట వినిపిద్దామని చెప్పి. ఎందుకంటే గిదైతే ముఖ్యంగా పోరగాళ్లకు పోరీలకైతే మస్తు ఉపయోగముల్లా, మస్తు తెలుసుకోవాలి కూడా. ఎందుకంటే ఇప్పుడు అందరికంటే ముందర ఇంకో విషయం చెప్పాలి. పోరగాళ్లకు పోరీలకే కాదు, ఇప్పుడైతే మా గీ సినిమా ఇండస్ట్రీలల్లా అది టిక్ టాక్లు చేసుకుంటోళ్ళు, అలాగే టిక్ టాక్ అంటే ఇప్పుడు బ్యాన్ చేసిరు కానీ సోషల్ మీడియాలల్లా ఇన్స్టాగ్రామ్లల్లా మస్తు వీడియోలు రీల్స్ చేసుకుంటారు చూసినావా, మేము స్టార్లమని అనుకుంటున్నారు. గాళ్ళకైతే మస్తు ఇంపార్టెంట్ అయిన ముఖ్యమైన విషయం అని కూడా చెప్పుకోవచ్చు. అందుకే మళ్ళీ గీ ముచ్చటతోటే మీ తానికి వచ్చిన. ఎందుకు వచ్చినా అంటే ఇప్పుడు మాత్రము మస్తు కూడా గీ ముచ్చట్లు మస్తు జరుగుతున్నాయి. గీరో ఒక 3-4 సంవత్సరాల నుంచి అయితే, ఆ 3-4 సంవత్సరాలు పక్కన పెడితే ఇప్పుడు 2 ఏళ్ళ నుంచి అయితే కొన్ని ముచ్చట్లు అయితే గిసొంటివి అయితే మస్తు జరుగుతున్నాయి. ఎందుకు జరుగుతున్నాయి ఏంది అని కూడా తెలుస్తలేదు. కానీ ఏడికి పోవాలన్నా మరి చిన్న చిన్న పిల్లలు కూడా భయపడే కాలం వచ్చింది. చదువుకునే పిల్లలు ఇప్పుడు అమ్మాయిలు ఏమనుకుంటారు, నా బిడ్డ కాలేజీ పోతుంది చదువుకుంటుంది మంచిగా ఉందని అనుకుంటారు. నా కొడుకు ఏమో మంచిగా చదువుకుంటాడు మంచిగా ఉంటాడు ఎవరినేమన్నారని వాళ్ళు అనుకుంటారు. కానీ ఇంటికి వచ్చిన దాకా కూడా నమ్మకం ఉంటలేదా. మరి ఎవడు ఏం చేస్తుండు నా పిల్లనని ఇప్పుడు తల్లిదండ్రులు అయితే మస్తు కూడా కండ్లు కాయలు కాస్తట్టు వాళ్ళెంట వెళ్ళిపోయి కాలేజీలలో కూర్చోవాల్సిన పరిస్థితి కూడా ఏర్పడుతుంది. మరి అవన్నీ కూడా మనం చూస్తున్నాం. ఎందుకంటే గంత భయంతో అంటే ఆడపిల్లని గనాలంటే భయం అవుతుందని కూడా చెప్పొచ్చు గీ రోజులల్లా. మరి అదే ముచ్చట మీద చూసుకుందాం మనమైతే. గా మధ్య చూసినాం మరి సినిమా ఇండస్ట్రీలో కూడా రాజ్ తరుణ్ లావణ్య కేసులు కూడా చూసినాం. రాజ్ తరుణ్ లావణ్య కేసు కూడా మరి నన్ను మోసం చేసిండు రాజ్ తరుణ్. రాజ్ తరుణ్ ఆయన మంచి హిట్లు ఉన్నాయి, ఉయ్యాల జంపాల, ఇది లక్ష్మీరావే మా ఇంటికి, ఇటువంటి సినిమాలు కూడా మంచి మంచి సినిమాలు చేసిండు రాజ్ తరుణ్. ఇప్పటికి కూడా చేస్తూనే ఉన్నాడు. కానీ మంచి ఒక పొజిషన్కి వచ్చేసరికి మరి ఏం జరిగిందో తెలియదు, ఎట్లా జరిగిందో తెలియదు, కానీ నన్ను అఘాయిత్యం చేశాడు, నన్ను మోసం చేశాడు, నన్ను పెళ్లి చేసుకుంటానని మాది 8 సంవత్సరాల లవ్ అని ఒక మనిషి వచ్చింది లావణ్య, కేసు పెట్టింది, నన్ను మోసం చేసిండు రాజ్ తరుణ్ అని చెప్పి. అంటే ఒక్క ముచ్చట ఈడ మనం గమనించాలి, ఇప్పుడు వీళ్ళు లవ్ చేసుకుంటుర్రా లేకపోతే ఏం చేసుకుంటుర్రా అనేది కూడా లవ్ చేసుకునేటప్పుడు ఎవరికైనా చెప్తున్నారా? మీడియా ముందరకు వస్తున్నారా? లేదు కదా. నన్ను మోసం చేసిండని మాత్రం మొత్తం ప్రచారం చేసి కేసులలో పెడతారు. మరి లవ్ చేసుకుంటప్పుడు తెలియదా ఏం జరుగుతుందని, ఎట్లా చేస్తున్నామని? ఇంట్లో వాళ్ళకి చెప్పి చేసుకుంటుర్రా? లేదు కదా. లవ్ చేసుకున్నా అన్నది, మళ్ళీ 8 సంవత్సరాల నుంచి కలిసి ఉన్నామన్నది, మాది 8 సంవత్సరాల లవ్ అన్నది, 11 ఏళ్ళు కలిసి ఉన్నామన్నది, గుళ్ళ పెళ్లి చేసుకున్నామన్నది, ఆఖరికి కేసులు అవన్నీ అయినాక కూడా ఇప్పుడు ఏమైంది? ఓళ్ళు బాధపడ్డారు, నాకు సంబంధమే లేదన్నాడు, పక్కకు పోయిండు. ఇక గది అక్కడ పక్కన పెడితే ఇంకొకటి ఒక మంచి పెద్ద డాన్సరు విషయంలో కూడా చూసినాం. మరి ఆ డాన్సర్ కూడా అంటే ఒక ఉత్తమ అవార్డు గ్రహీత తను. అసొంటిది తన మీద కూడా అది తప్పు జరిగిందా జరగలేదా అనే విషయం పక్కన పెడితే, మరి తన మీద కూడా ఈ అఘాయిత్యాలకు పాల్పడ్డాడనే కేసు అయితే నమోదు అవ్వడం జరిగింది. ఇప్పటికి కూడా ఆ కేసు నడుస్తూనే ఉంది. కొన్ని రోజులు జైలుకు కూడా పోయొచ్చిండు. అంటే మనం ఇక్కడ గమనించవలసింది ఏంటంటే ఈ సోషల్ మీడియాలో కావచ్చు, చిత్ర పరిశ్రమలు కావచ్చు, మరి వీటిలల్లా ఒక నటుని లెక్క యాక్టింగ్ చేసుకుంటా వీళ్ళు ఒక నటుని అని చెప్పి జర్రంత ఫేమ్ రాగానే ఆ ఫేమ్ వచ్చిందని గల్లెగరేసి మరి ఇలాంటి పనులకు పాల్పడుతుర్రా, లేకపోతే రెండు వైపుల నుంచి తప్పుందా అనేది కూడా ఈ సోషల్ మీడియాలో అయితే బాగా హాట్ టాపిక్ అయితే మారిందుల్లా. ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడు మైనర్ బాలిక వేరు, మేజర్ వాళ్ళు వేరు. ఇప్పుడు మైనర్ బాలికలు కూడా కొంతమంది ఏం చేస్తున్నారు, వాళ్ళు చెప్పే మాయ మాటలకు లొంగిపోతున్నారు. లొంగిపోయి కూడా మరి వాళ్ళిద్దరి మధ్యలో మంచిగా ఉన్న రోజులేమో ఎవ్వరు బయటకు వస్తలేరు, ఎవరు ఇది చేస్తలేరు. ఎక్కడైతే బెడ్స్ కొడుతుందో బెడ్స్ కొట్టంగానే నన్ను మోసం చేసిండని బయటికి రావడం మొదలుపెట్టింది. ఇక ఈ అబ్బాయిల కాడికి వస్తే ఒక ముచ్చట చెప్దాం. పోరగాళ్ళు వీళ్ళు ఎట్లా అంటే, మేము ఇప్పుడు మస్తు ఫేమస్ అయినాం, మేం ఫేమస్ అనే సినిమా ఒకటి వచ్చింది చూసిరా, అట్లా మేము మస్తు ఫేమస్ అయినాం కాబట్టి మమ్మల్ని ఎవ్వరు ఏం చేయలేరు, మమ్మల్ని ఎట్లయినా నమ్ముతారు ఈ పోరగాళ్ళు అని చెప్పేసి, మాకు ఇష్టం వచ్చినట్టు మేము చేస్తామని చెప్పేసి వీళ్ళు కూడా మస్తు తెగబడుతుర్రు, మస్తు అక్రమాలకు ఇవన్నిటికి కూడా పాల్పడుతుర్రు. ఎందుకంటే ఈ మధ్యనే చూసినాం, బయటోళ్ళ కంటే ఎక్కువ కూడా సెలబ్రిటీలు అయ్యే మస్తు వస్తున్నాయి బయటికైతే. డ్రగ్స్ తీసుకుంటున్న కేసులలో కావచ్చు, రేవు పార్టీలని కావచ్చు, మనం చూసినాం రేవు పార్టీలలో కూడా హేమాది వచ్చింది, రకుల్ ప్రీత్ సింగ్ తమ్ముడిది వచ్చింది. వీళ్ళందరూ చాలా మంది అట్లా డ్రగ్స్లలో కూడా చాలా మంది బయటపడ్డాయి. మరి ఆ డ్రగ్స్ తీసుకునేదైనా ఈ మొత్తం అమ్మాయిల మీద అఘాయిత్యాలు చేయడమైనా ఇవన్నీ కూడా మరి ఎందుకు సెలబ్రిటీల నుంచే ఇవన్నీ వస్తున్నాయి, గిట్ల వస్తూనే ఉన్నాయి చూస్తున్నాం మనం. మరి వీళ్ళందరికీ కూడా అంటే అది తప్పు జరిగిందా ఒప్పు జరిగిందా పక్కన పెడదాం. ఎందుకంటే ఇప్పుడు ఒక డాన్స్ మాస్టర్ విషయానికి వస్తే ఇద్దరి వద్ద తప్పు ఉందనుకోవచ్చు. ఎట్లా అనుకోవచ్చు అంటే 6 ఏళ్ళు కలిసి ఉన్నోళ్ళు ఇప్పుడు నన్ను మోసం చేసిండు, నన్ను ఇట్లా చేసిండు అట్లా చేసిండు అని పేరు బాగా ఫ్లేమ్ చేసి పెట్టేసింది. పెట్టి మొత్తానికైతే శిక్ష పడతట్టు చేసింది. మరి ఇద్దరు అంటే రెండు చేతులు కలవందే సప్పట్లు అయితే రావంటారు. మరి అసొంటప్పుడు రెండు చేతులు కలవంది సప్పట్లు రానప్పుడు ఒకవైపు నుంచి అట్లా జరిగిన ఉంటే స్టార్టింగ్లోనే చెప్పాలి నాయ్. మరి అంత అయిపోయినాక చెప్పి ఎక్కడ బెడ్స్ కొట్టినాక వచ్చి ఆ కక్షపూరితంగా కేసులు పెట్టుకుంటా కూడా ఇక్కడ అమ్మాయిలది కూడా తప్పు ఉందని కూడా మనం అనుకోవచ్చు. ముఖ్యంగా చెప్పాలంటే గా మధ్య కూడా అదే టైంలో కూడా మరి ఒక ఫోక్ సింగర్ మీద కూడా అదే కేసు కూడా అవ్వడం జరిగింది. గా కేసులన్నీ చూసుకుంటూ వస్తే ఇప్పుడు ముఖ్యంగా ఏంది అంటే ఒక యూట్యూబర్ అయ్యుండి సోషల్ మీడియాలో కొన్ని సంవత్సరాలుగా 7-8 సంవత్సరాలుగా ఫన్ బకెట్ అనేది ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ చేసుకొని ఆ ఫన్ బకెట్ల ముసలోళ్ళతోటి, మూడుగోళ్ళతోటి, చిన్న చిన్న పోరీలతోటి, పోరగాళ్ళతోటి అందరితోటి కూడా కామెడీ చేస్తున్నానని చెప్పి ఒక యూట్యూబ్ స్టార్ భార్గవ్, ఈయన అందరికీ తెలిసిన ఆయనే. బాగా అప్పట్లో ఫన్ బకెట్ అని చాలా వీడియోలు చాలా మంది కూడా ఉత్తగుస్తున్నప్పుడు అవి ఓపెన్ చేసుకొని నవ్వుకుంటా వీడియోలు చూసిన వాళ్ళే.
మరి ఎప్పుడైతే గీ fun bucket bhargav అందరికీ తెలుసుకుంటూ వచ్చిండో, బాగా వీడియోలు వైరల్ అయ్యుకుంటూ వచ్చినాయో గప్పట్లోనే, అంటే ఇప్పుడు 2001లో అనుకుంటా, 2001లోనే ఒక కేసు కూడా ఆయన మీద నమోదయ్యింది. అప్పుడు మైనర్ బాలికను, 14 ఏళ్ళ బాలికను, అంటే ఆ పాపం ఆ పిల్లని, ఆ 14 ఏళ్ళ పిల్లని వీడియోలల్లా కూడా నిన్ను నటించేటట్టు చేస్తా, నీకు మంచిగా నీ పేరు సంపాదించుకునేటట్టు చేస్తా అని చెప్పి మాయమాటలు చెప్పిండు, అన్నీ చేసిండు. కొన్ని వీడియోలు కూడా చేయించుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. మరి ఆ పిల్లని నమ్మించి ఆ పిల్ల మీద చాలా సార్లు కూడా మరి ఇంటికి పిలిపించుకొని ఆ పిల్ల మీద లైంగికంగా దాడికైతే ఎన్నోసార్లు పాల్పడ్డాడంట. అయితే స్టార్టింగ్లో కూడా ఆ పిల్ల భయపడ్డానని మరి చెప్తుంది, పోలీసులతోటి కూడా చెప్పడం జరిగింది. అప్పుడు స్టార్టింగ్లో నేను భయపడ్డా, గట్లనే కాకుండా మరి నాకు నటిస్తందుకు కూడా అవకాశం ఇచ్చిండు కాబట్టి వీడియోలు ఉన్నాయి నా కాడ, ఇవన్నీ కూడా నెట్లో పెడతా అని నన్ను భయపెట్టిస్తున్నాడు, అందుకనే నేను బయటికి చెప్పుకోలేకపోయినా అని చెప్పేసి కూడా అప్పుడు చెప్పడం జరిగింది. అప్పుడు కూడా విశాఖలోనే కేసు అయితే అక్కడ నమోదయ్యింది. నమోదైనప్పుడు మరి నన్నేం చేస్తారులే అనే ఇదిలో కూడా మరి భార్గవ్ అయితే అప్పుడు ఉండేనుల్ల. ఎందుకంటే మరి ఇప్పుడు ఆ పిల్ల తప్పని నేను కూడా చెప్పను, ఎందుకంటే 14 ఏళ్ళ పిల్ల పాపం పసిపిల్ల ఏం చేస్తుంది, నిన్ను మంచిగా నటింపజేస్తా బుజ్జి అని చెప్పేసి ఒక అన్న లెక్క నమ్మించినప్పుడు వస్తుంది. వచ్చినప్పుడు ఆమె మీద అట్లాంటి అఘాయిత్యమైన పనులు చేస్తే ఎవరికి ఉండాలి బుద్ధి, ఫస్ట్ ఈయనకు ఉండాలి కదా. అలాంటప్పుడు మరి గా బుజ్జి నమ్మింది, వెళ్ళింది, అయిపోయింది. ఆ బుజ్జిని బ్లాక్మెయిల్ చేసి లొంగ తీసుకున్నాం. లొంగ తీసుకొని ఆ పాపము కడుపు కూడా వేసివి, అది కూడా ఇది చేసి అంత ఘోరంగా తీయించేసుకొని కూడా తీయించి ఇది చేసిన పరిస్థితులు అప్పుడు ఏర్పడ్డాయి. అప్పుడు శిక్ష, అప్పుడు కేసు అయితే నమోదైంది. ఆ కేసు గిప్పుడు గిన్నేండ్లకి ఇప్పుడు తీర్పిచ్చింది విశాఖపట్నం కోర్టు. అసొంటి ఇసొంటి తీర్పు ఇయ్యలే. మంచిగా గీ మేము సెలబ్రిటీలము, మమ్మల్ని ఎవ్వరు ఏం చేయలేరు, ఏం చేయలేరు, ఏదో 2-3 ఏళ్ళు జైలు శిక్ష పడుతుంది, తర్వాత మధ్య బెయిల్ మీద మధ్యంతర బెయిల్ అనో ఈ బెయిలో ఆ బెయిలో తొక్కలో బెయిల్ తెచ్చుకోవచ్చు, బయటికి రావచ్చు, వీన్నో వాన్నో చేతిలో పట్టుకొని మళ్ళీ ఎప్పట్లెక్క గల్లెగరేసుకొని తిరగొచ్చు అనే ధీమాతోటి ఇప్పటిదాకా ఉన్నారు. ఎవడైనా సరే నేనైతే చెప్తున్నా, ఎందుకు చెప్తున్నా అంటే నువ్వు సెలబ్రిటీ అయినంత మాత్రాన దేవునివేం కాదు, మనిషివే, అది గుర్తుపెట్టుకోవాలి. నీకు కూడా కొన్ని మనిషికి ఉండే లక్షణాలు అనేటివి ఉండాలి, మానవత్వం అనేది ఉండాలి, జర్నన్నా అవి అడ్డు రావాలి. నువ్వు ఒక సెలబ్రిటీ అయ్యి ఒక జరంత డబ్బు సంపాదించుకొని ఒక కార్లో తిరగంగానే పెద్ద నేను తోపు తుడుంకారు నన్ను ఎవడేం చేయలేడు అని చెప్పేసి ఎప్పుడు కూడా అనుకోవద్దు. అటు ఆ ఇదిలోనే ఆ డ్రగ్స్ తీసుకోవడమా, హత్యలు చేయడమా, అత్యాచారాలు చేయడమా, ఈ అన్నిటికీ కూడా ఒక అహంకారంతో మీరందరూ కూడా ముందుకెళ్తున్నారు. మరి ఈ అన్నిటిని కూడా అనగొట్టి మంచిగా చెంప చెల్లు అనేటట్టు మాత్రము మరి కోర్టు కూడా ఒక తీర్పునైతే ఇవ్వడం జరిగింది. దానికైతే మరి విశాఖపట్నం కోర్టుకైతే హ్యాట్సప్ కూడా చెప్పొచ్చు. అది నిజంగా మనస్ఫూర్తిగా చెప్తున్నా. ఎందుకంటే చూడురి, 20 ఏళ్ళు జైలు శిక్ష అంట. ఒక సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు కాదు, 4 సంవత్సరాలు కాదు, 20 ఏళ్ళు జైలు శిక్షను అయితే అమలు చేసింది. ఎందుకంటే ఇంకా మీదట ఎవ్వరు కూడా ఇసొంటి పనులు చేయాలంటే భయపడాలి కాబట్టి 20 ఏళ్ళ జైలు శిక్ష ఉంటేనే అది మళ్ళీ భయంతో ఎవడు చెయ్యడు. ఎందుకంటే ఇట్లా మస్తు మంది కూడా ఉన్నారు, నీకు ఈ అవకాశం ఇప్పిస్తా, నీకు ఆ అవకాశం ఇప్పిస్తా, నీకు మంచి చేస్తా, నువ్వు రా అని చెప్పి నమ్మించి తీసుకొచ్చి ఆ తర్వాత వాళ్ళని వాడుకొని పక్కన పెట్టేస్తారు. అట్లా ఎంతో మంది ఉన్నారు ఇండస్ట్రీలోనైతే. అది సోషల్ మీడియా పరంగా కావచ్చు, రీల్స్ చేసుకుంటున్న వాళ్ళ పరంగా కావచ్చు, ఇటు చిత్ర పరిశ్రమ కాడ కూడా కావచ్చు. ఎట్లనైనా సరే మీకు అవకాశం ఇప్పిస్తామని చెప్పి అమ్మాయిలను మోసం చేసి ఇసొంటివి అయితే పాల్పడుతున్నారని మస్తు చూసుకుంటూ వస్తున్నాం. బయటనే కాదు, ఇక్కడ ఎక్కువ జరుగుతున్నాయి అని చెప్తున్నా నేను కూడా. అందుకే అంటున్నా, అంతా జరిగినాక అంటే మొత్తము ఎక్కడిదక్కడ అయిపోయి చేతులు కాలినాక ఆకులు పట్టుకొని ఏం లాభం అంటారు చూసినావా. ఈ విషయాలల్లా ఆడపిల్లలు కూడా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు 14 సంవత్సరాలు కానీ 15 సంవత్సరాలు కానీ 14 అంత చిన్న పిల్లని కూడా, ఇప్పుడు మైనర్గా ఉన్న పిల్లని ఎందుకు నటిస్తందుకు మేము అవకాశం ఇస్తాం అనగానే పంపించాలి చెప్పుర్రి. అది ఎంతవరకు మంచిది మీరే చెప్పుర్రి. తల్లిదండ్రులకైనా కొంచెమైనా ఆలోచించాలి. మరి ఆలోచించి నా బిడ్డ చిన్నది, నేను ఇప్పుడు పంపిస్తే ఎట్లా, ఏం జరుగుతుంది, ఇప్పటికే మస్తు జరుగుతున్నాయి బయట అనేది ఒక్కసారి జర బుర్ర పెట్టి ఆలోచిస్తే ఇసొంటాటికి ఎక్కడ తావు ఉండదు, దొరకదు కూడా. అందుకే చిన్న చిన్న పిల్లల్ని కావచ్చు చిల్డ్రన్స్ క్యారెక్టర్లను పెడతారు అని అనుకోవచ్చు. ఆ చిల్డ్రన్స్ క్యారెక్టర్లకు వాళ్ళ దగ్గర టాలెంట్ ఉందంటే నిజంగా వాళ్ళని ఎంకరేజ్ చేయాలంటే తల్లిదండ్రులు ఎంట ఉండండి షూటింగ్ అయిపోయిన దాకా, పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఆ షూటింగ్ అయిపోయిన దాకా ఎంట ఉండి మళ్ళీ మీతో పాటు తీసుకొని పోండి. అప్పుడు అవతలోనికి కూడా భయం ఉంటుంది, అరే వాళ్ళ అమ్మ ఉంది, వాళ్ళ నాయన ఉన్నాడు రా బాబు వద్దు అని చెప్పేసి ఆలోచన రాకుండా వాళ్ళ పని ఏందో వాళ్ళు చేసుకుంటారు. అదే మైనర్ బాలికలు అయితే కొంచెమన్నా ఆలోచించుకోవాలి. ఆలోచించుకొని అంత తొందరగా ఇది కావద్దు. ఎందుకంటే ఇక్కడ పొరపాటు జరుగుతుంది అన్నప్పుడు నీకు ఇష్టం లేకపోతే నువ్వు పక్కకు జరగాల, లేదా మీ ఇద్దరు ఇష్ట ప్రకారమే జరిగిందంటే మోసం చేసినప్పుడు కూడా భరించే అంత శక్తి ఉంటేనే దిగాల, అది గుర్తు పెట్టుకోవాలి. ఇవన్నిటిని కూడా అలసుగా తీసుకొని మరి వీళ్ళు ఇసొంటాటికి పాల్పడుతుంటే కూడా గిసొంటాళ్లకు మరి 20 ఏండ్ల జైలు శిక్షణ అయితే విశాఖపట్నం కోర్టు అయితే తీర్పునిచ్చిందులా. మరి అలా సొంతూర్లోనే వీడియోలు చేసినోడు, మరి అక్కడ విశాఖపట్నంలోనే కేసు కూడా అమలయ్యింది. అక్కడే కేసు విచారణ జరిపించి కూడా మరి గిన్నేళ్లకు ఇప్పుడు తీర్పునైతే మరి ఫన్ బకెట్ భార్గవ్కి 20 ఏండ్ల జైలు శిక్షణ అయితే కోర్టు విధించింది. మరి ఇక మీదట కూడా ఎవ్వలైనా సెలబ్రిటీలైనా సెలబ్రిటీలు ఆలోచించుకోవాలి, గుర్తుపెట్టుకోవాలి. ఎవ్వరికైనా ఇదే శిక్ష వర్తిస్తుంది. త్వరలో ఇక్కడ తెలంగాణలో కూడా ఇలాంటి శిక్షలే అమలు కాబోతున్నాయి అని కూడా తెలుస్తుంది. కాబట్టి ఒక పని చేసే ముందు, గిసొంటి అక్రమాలకు పాల్పడే ముందల ఎవరైనా సరే ఆలోచించుకోవాలని చెప్పి మా హిట్ టీవీ ద్వారా మేము కూడా కోరుకుంటున్నాము. మరి మంచిగుంది కదా ముచ్చట, ఎందుకంటే ఇది అందరికి అవసరమైన ముచ్చటే, తల్లిదండ్రులకు అవసరమైన ముచ్చటే, ఆడపిల్లలకు, అన్నదమ్ములకు, మగ పోరగాళ్లకు, కాలేజీలకు వెళ్తోళ్లకు, స్కూళ్ళల్లో ఉండేటోళ్లకు అందరికి కూడా అవసరమే. కాబట్టి గీ ముచ్చట మంచిగుందనే మీకు చెప్దామని మళ్ళా వచ్చిన మీ తానికి. అందుకే గీ ముచ్చటనైతే దృష్టిలో పెట్టుకోర్రి జరా. 20 ఏళ్ళ జైలు శిక్ష ఇది గుర్తు పెట్టుకోర్రి. 20 ఏళ్ళ దాకా బయటికి రారు, మళ్ళా ఇంకేముండదు తర్వాత మీరు చేద్దామన్నా మీరు సాధించేది ఏముండదు, అక్కడ చక్క పెట్టేది ఏముండదు. అది గుర్తు పెట్టుకొని జర చక్కగా మైండ్ దగ్గర పెట్టుకొని ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని నడుచుకొని ఏ ఏ వీడియోలు తీయాలన్నా కానీ జర ఆడపిల్లల కాడ మంచిగా ఉండాలని జాగ్రత్త చెప్తున్నా. మళ్ళీ ఇంకొక ముచ్చటితోటి, మంచి ముచ్చటితోటి మళ్ళీ కలుద్దామా? అప్పటిదాకా ఏం చేయాలి? హిట్ టీవీ చూస్తూనే ఉండాలి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.